Praise the Lord. అందరూ బాగున్నారండి? ఒక ప్రశ్న, మీలో ఎంతమంది చిన్నప్పటి నుంచే సండే స్కూల్కి వెళ్ళడం అలవాటు చేసుకున్నారు? చిన్నపిల్లలుగా ఉన్నప్పటి నుంచి సండే స్కూల్కి వెళ్ళి దేవుని బైబిల్ స్టోరీస్, కొంతమంది అంటే దేవుని బిడ్డల జీవితాలు ఒక స్టోరీ లాగా మనకి సండే స్కూల్లో చెప్తా ఉంటారు కదా. దేవుని ఆజ్ఞలు, 10 ఆజ్ఞలు, ఎలా మనం ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా మాట్లాడాలి, అబద్ధాలు ఆడకూడదని చిన్నప్పుడు ఉన్నప్పుడు మనం సండే స్కూల్లో పిల్లలుగా ఉన్నప్పుడు టీచర్ మనకు చెప్పేటప్పుడు చాలా భయంగా ఉండిద్ది కదా. భయం వేసిద్ది అంటే అమ్మో నేను ఒకవేళ అలా ఉంటానేమో, మనకు తెలియకుండానే మనకు భయం వేసిద్ది. అబద్ధం ఆడినప్పుడు అమ్మా నాన్న గద్దిస్తారు కదా, అబద్ధాలు ఆడుతున్నావు, అబద్ధం ఆడకూడదని బైబిల్లో ఉంది కదా అని చెప్తే ఇంకోసారి పిల్లలు అబద్ధాలు చెప్పరు. కొంతమంది అయితే, కొంతమందిని సరిచేయక సరిచేయక సరవుతారు. అయితే చిన్నప్పటి నుంచి దేవుని మాట ప్రకారం మనకు తెలియకుండానే దేవుని ఎడల భయభక్తులు కలిగి మనం పెరుగుతాము. మనకి ఇప్పుడు ఈ వయసు, ఒక వయసు వచ్చిన తర్వాత, యవనస్తులైన తర్వాత మనం ఒకసారి బాల్యం గురించి ఆలోచిస్తే అసలు అంత జాగ్రత్తగా నాకు తెలియకుండానే అంత ప్రార్థన చేసినా, అంత జాగ్రత్తగా ఉన్నానా, అందరితో అంత ప్రేమగా ఉన్నానా, దేవుడికి అంత భయపడి నడుచుకున్నానా అనిపించింది మనకు తెలియకుండానే. అయితే ఒక వయసు వచ్చిన తర్వాత, అంటే యవనస్తులు అయిన తర్వాత దేవుని వాక్యం వింటాము, చదువుతాము. కానీ వాక్యం ప్రకారం నడుచుకోవడానికి ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా కొన్ని విషయాల్లో మనం జారిపోతూ ఉంటాము మనకు తెలియకుండానే. చిన్నప్పుడు అమ్మ వాళ్ళు ఏది చెప్తే అది చేసేవాళ్ళు, చర్చిలో టీచర్ గారు ఏది చెప్తే అలాగే మనం పెరుగుతూ ఉంటాము. ఎలా మాట్లాడాలంటే అలాగే మాట్లాడేవాళ్ళు, ఎలా ప్రవర్తించొద్దంటే అలా చేసేవాళ్ళం కాదు. ఆ పని చెయ్యొద్దు, అది తప్పు అంటే చేసేవాళ్ళు కాదు చిన్నపిల్లలు. ఎందుకంటే భయం, దేవుడు వచ్చి కొడతాడు, దేవుడు మన మీద కోప్పడతాడంటే అమ్మో నిజంగా దేవుడు నా మీద కోప్పడతాడని ఆ భయం అనేది చిన్న పిల్లలకి ఉండిద్ది కదా. మీరు గమనించండి, మీ పిల్లలకు కూడా ఏదైనా విషయంలో వాళ్ళు తప్పు చేస్తూ ఉంటే అది తప్పు, దేవుడు చూస్తూ ఉంటాడు, దేవుడి శిక్ష మన మీదకి వచ్చింది, దేవుడు ఏదో ఒక విషయంలో నిన్ను నీ మీద కోపడతాడని చెప్తే వాళ్ళు భయపడతారు. పిల్లలు వెంటనే ఆలోచిస్తారు. ఎందుకంటే చిన్నపిల్లలు అంత జ్ఞానం ఉండదు, కానీ వాళ్లే జ్ఞానవంతులండి. దేవుని మాట చెప్పగానే భయపడ్డారంటే అదే కదా జ్ఞానం. అయితే ఒక వయసు వచ్చిన తర్వాత మనకి చిన్నప్పుడున్న దేవుని మీద ఉన్న భయం పోయింది, చిన్నప్పుడున్న దేవుని మీద ఉన్న నమ్మకం కూడా కోల్పోతాము. ఎందుకంటే ఈ లోక జ్ఞానం మనకి ఎక్కువైంది కదా, అంటే నాకు తెలుసులే అనే ఫీలింగ్ మనకు వచ్చింది. అయితే ఒకానొక సమయంలో ఇదే ఆలోచన, ఇదే తలంపు దావీదు గారికి కూడా వచ్చింది. చిన్నప్పటి నుంచి బాల్యంలో ఉన్నప్పుడు గొర్రెల కాపరిగా గొర్రెలు మేపుకునేటప్పుడు ప్రతి విషయంలో కూడా దేవుణ్ణి స్తుతిస్తా, దేవుని మాట చొప్పున నడుచుకుంటా, దేవునికి ఇష్టంగా జీవించాడు దావీదు. ఇక వయసు పెరిగిన తర్వాత, ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఆయన సొంత ఆలోచన మీద నడవడం ప్రారంభించాడు. అంటే దేవుని భయం ఒకానొక సమయంలో పూర్తిగా కాదు, ఒకానొక సమయంలో దేవుని మీద భయం పోయి దేవుని ఆజ్ఞలు మర్చిపోయి దేవుని ధర్మశాస్త్రాన్ని పక్కన పెట్టి ఆయన సొంత ఆలోచనతో జీవించాడు ఒకానొక సమయంలో. అప్పుడే కదా పాపంలో పడిపోయాడు. అయితే ఆ తర్వాత దావీదు దేవుని పాదాలు పట్టుకుని ఆయన చేసిన తప్పు పశ్చాత్తాపడ్డాడు. ఒకవేళ మరలా జారిపోతానేమో, అప్పుడు తండ్రి క్షమిస్తాడు. ఒకవేళ మరలా దేవుడికి దూరం అవుతానేమో, దేవుడి ధర్మశాస్త్రాన్ని నేను విడిచిపెడతానేమో, దారి తప్పిపోతానేమో అని దేవుడికంటే దారి తప్పిన సమయంలో ఒక ప్రార్థన చేశారు దావీదు గారు. అదేంటంటే కీర్తనల గ్రంథము 119వ అధ్యాయం 34వ వచనం చూస్తే, నీ ధర్మశాస్త్రమును అనుసరించుటకు నాకు బుద్ధి దయచేయము, అప్పుడు నా పూర్ణ హృదయముతో నేను దాని ప్రకారము నడుచుకొందును. మనం దేని ప్రకారం నడుచుకోవాలి? తండ్రి చెప్పిన మాట ప్రకారమే మనం నడుచుకోవాలి. అది కూడా ఎలా నడుచుకోవాలి? పూర్ణ హృదయంతో. ఏదో తప్పక అమ్మో ఇలా చేయకపోతే దేవుడి కోపం వచ్చిందేమో అని అలా కాకుండా పూర్ణ హృదయంతో నా తండ్రి నాకు ఏం చెప్తే నేను అదే చేస్తాను, నా తండ్రి నన్ను ఎలా ఉండమంటే నేను అలాగే ఉంటాను, నా తండ్రి నన్ను ఎలా మాట్లాడమంటే అలాగే మాట్లాడతాను. ఇదంతా మనం ఇలా ఎప్పుడు పూర్ణ హృదయంతో దేవుడికి ఎప్పుడు లోబడతామంటే బాల్యంలో ఉన్నప్పుడైతే ఖచ్చితంగా లోబడతాం. కానీ ఒక వయసు వచ్చిన తర్వాత దారి తప్పిపోతాం. అలాగే దావీదు గారు కూడా దారి తప్పాడు. దారి తప్పాడు కదా అని దావీదు గారు అక్కడే ఉండిపోలేదు. మరలా నాకున్న ఈ లోక జ్ఞానంతో, నాకున్న ఈ లోక తెలివితో నా దేవుని కట్టడలు పూర్తిగా నేను నా తండ్రి ఇచ్చిన ధర్మశాస్త్రాన్ని నేను పూర్తిగా నడుచుకోలేను, ధర్మశాస్త్రం ప్రకారం నేను నడుచుకోలేను. కానీ నా తండ్రి నాకు బుద్ధి దయచేస్తేనే నా పూర్ణ హృదయంతో నేను నా తండ్రి ధర్మశాస్త్రం ప్రకారం నేను నడుచుకుంటాను అని ఆలోచించుకున్నాడు, రియలైజ్ అయ్యాడు, తెలుసుకున్నాడు. అప్పుడు దేవుని పాదాలు పట్టుకున్నాడు. ఇప్పుడు మనం కూడా యవనస్తులుగా ఉన్నప్పుడు దారి తప్పిపోతూ ఉంటాము. దారి తప్పినప్పుడు మనం దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి ఇదే ప్రార్థన మీరు చేయండి, నీ ధర్మశాస్త్రం మీ మాట చొప్పున నడుచుకునే బుద్ధి నాకు దయచేయండి అయ్యా, నాకున్న బుద్ధిహీనత తీసేయండి అయ్యా, నా పూర్ణ హృదయంతో మీరు ఆ బుద్ధి, ఆ తెలివి, ఆ జ్ఞానం మీరిస్తేనే అప్పుడే నేను నా పూర్ణ హృదయంతో మీ మాట ప్రకారం జాగ్రత్తగా నడుచుకుంటానయ్యా. నాకున్న ఈ లోక జ్ఞానంతో నేను మీ మాట చొప్పున నడుచుకోలేను, నేను నా ప్రవర్తన మార్చుకోలేనయ్యా అని ప్రార్థన చేయండి. ఖచ్చితంగా దేవుడు వింటాడు. ఎందుకంటే 37వ వచనం చూస్తే, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయుము, నీ మార్గములలో నడుచుకొనుటకు నన్ను బ్రతికింపుము అని దావీదు గారు దేవుని పాదాల దగ్గర చెప్పాడు. ఈ మాటలు పలికాడు. మనకున్న తెలివి, మనకున్న జ్ఞానం దేవుని మాట చొప్పున నడుచుకోవడానికి ఉపయోగపడదండి. ఈలోక జ్ఞానం, ఈలోక తెలివి.
కానీ ఆ బుద్ధి ఎవరిస్తే మనం పూర్ణ హృదయంతో మనస్ఫూర్తిగా దేవుని మాట చొప్పున దేవునికి ఇష్టంగా మారిపోవాలి అంటే ఆ బుద్ధి దేవుడే దయచేయాలి. దావీదు గారు ఎందుకు ఆ ప్రార్థన చేసిన? ఆయన రాజు, ఎంత గొప్ప రాజు, ఎక్కడ యుద్ధానికి వెళ్ళినా ఎప్పుడు యుద్ధానికి వెళ్ళినా విజయమే తప్ప అపజయం లేదు. ఎందుకంటే దేవుని చిత్త ప్రకారం, ధర్మశాస్త్రం ప్రకారం, తండ్రి చెప్పిన మాట ప్రకారం నడుచుకున్నంత కాలం దావీదు గారికి ఏ ఢోకా లేదు. ఎప్పుడైతే దేవుని ధర్మశాస్త్రం, తండ్రి మాట పక్కన పెట్టి తన సొంత ఆలోచనతో, సొంత తెలివితో నడవడం ప్రారంభించాడు, అప్పుడు పాపంలో పడిపోయాడు. మళ్ళీ తండ్రి పాపంలోనే మనం ఉండిపోవడం తండ్రికి ఇష్టం ఉండదండి. వచ్చి క్షమాపణ అడగాలి. మన పిల్లలు ఉన్నారు, మన కడుపును పుట్టిన పిల్లలు ఏదైనా తప్పు చేశారమ్మా, నువ్వు చేయొద్దన్నావు కానీ నేను చేశానమ్మా అని ఏడుస్తూ ఉన్నారనుకోండి, అమ్మ నన్ను కొట్టొద్దమ్మా, అమ్మ నాకు తెలియక చేశాను, అమ్మ ఇంకోసారి చేయనమ్మా, ఇంకోసారి చేయనని పిల్లలు ఏడుస్తూ ఉన్నారనుకో, మనం కొడతామా వాళ్ళని? ఒకవేళ ఒక దెబ్బ వేసిన కోపంలో ఇక అలాగే వాళ్ళని దూరం పెడతా ఉండగలమా? అసలు మన మనసు ఒప్పుకునిద్దా? వాళ్ళు అట్లా ఏడుస్తుంటే, అంతగా ఏడుస్తుంటే మన మనసు కరగదంటారా? మన మనసు అయినా కరగదేమో కానీ మన తండ్రి మనసు వెంటనే కరిగిద్దండి. తండ్రి ఎంత సున్నితమైన వాడు, మన తండ్రి ఎంత సుతిమెత్తని మనసు తండ్రిది. అందుకే తప్పు చేసినా దారి తప్పినా కూడా మరలా దేవుని పాదాల దగ్గరకు వచ్చి ఇక నన్ను నా తండ్రి నన్ను క్షమించడం అనుకోవద్దు, దేవుని పాదాల దగ్గరకు రండి. వచ్చి అయ్యా మీ మాట చొప్పున మీ వాక్యం ప్రకారం ఎలా నడుచుకోవాలో నాకు బుద్ధి ఇవ్వండి అయ్యా, మీరు ఆ బుద్ధి దయచేస్తేనే నా పూర్ణ హృదయంతో ఎప్పుడు నేను జాగ్రత్తగా ఉండాలంటే ఆ జాగ్రత్త మీరిస్తేనేనయ్యా, ఆ బుద్ధి మీరు నాకు ఇస్తేనేనయ్యా అని దేవుని పాదాలు పట్టుకుంటే ఖచ్చితంగా తండ్రి సహాయం చేస్తాడు. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయ్యా, పాపం వైపు చూడకుండా నా ఆలోచన మార్చివేయండి, పాపంలో పడకుండా నా అడుగు ఇరుకున పడకుండా నా ప్రవర్తన జారిపోకుండా మీ వైపు త్రిప్పండి అయ్యా, ఆ బుద్ధి నాకు కలుగజేయండి అయ్యా. మరలా నేను పాపంలో పడకుండా, మీ నుంచి నేను దూరం అవ్వకుండా, లోకంలోకి జారిపోకుండా, యవనస్తులు ముఖ్యంగా వ్యర్థమైన వీడియోలు చూడకుండా నా కళ్ళని త్రిప్పివేయండి అయ్యా అని ప్రార్థన చేసుకోండి. వ్యర్థమైన మాటలు మాట్లాడకుండా నా నోటిని మూసివేయండి అయ్యా. వ్యర్థమైన ఆలోచనలు రాకుండా నా ఆలోచన మార్చివేయండి అయ్యా. మీరు నాకు ఆ బుద్ధి దయచేస్తేనే నేను మీ కట్టడలు, మీ మాట ప్రకారం నేను జాగ్రత్తగా నడుచుకుంటానయ్యా అని దేవుని పాదాలు పట్టుకొని ఇదే ప్రార్థన చేయండి.
సమస్య వచ్చింది, దావీదు గారికి కూడా సమస్య వచ్చింది. ఆ సమస్య ఎందుకు వచ్చిందో దావీదు గారు గ్రహించారు. అది ఒకటైనా రెండైనా ఒక విషయంలో, బత్షెబా విషయంలో దావీదు గారు పశ్చాత్తాపడకపోతే మళ్ళీ ప్రవక్తను పంపిస్తారు తండ్రి. అప్పుడు దేవుని పాదాలు పట్టుకుంటాడు, తండ్రి క్షమిస్తాడు. మరలా జనాభా విషయంలో ఎంతమంది సైన్యం ఉందని లెక్కలేయమని చెప్తాడు కదా, జనాభా లెక్కలు. అది కూడా దేవునికి వ్యతిరేకమే కదా. మళ్ళీ ఆయన తప్పు ఆయన గ్రహించుకుంటాడు. అందుకే నీ ధర్మశాస్త్రాన్ని అనుసరించి జీవించడానికి నాకు బుద్ధి దయచేయ్యా, అంటే నాకు బుద్ధి తక్కువే నేను ఈ పని చేశాను, నా తప్పేనయ్యా అని దావీదు గారు ఒప్పుకున్నారు. కాబట్టే మరలా తండ్రి దావీదు గారిని క్షమించి మరలా ఆయనకి నూతన తెలివిని, నూతన బుద్ధిని, నూతన మనసుని నాకు దయచేయ, ఏ రోజుకు ఆ రోజు నేను ఏ దారిలో నడవాలో నాకు నేర్పించు, నాకు ఆలోచన చెప్పు అని దావీదు గారు దేవుడి మీదే ఆధారపడ్డాడు. అందుకే దావీదు గారు అంటే తండ్రికి అంత ఇష్టం. ఇప్పుడు మనం ఆ మాటలు చదువుతున్నప్పుడు మనం ఎలా ప్రార్థన చేయాలి? దారి తప్పిపోయాం, ఎలా ప్రార్థన చేయాలి? దారి తప్పాము, ఎలా పశ్చాత్తాపడాలి? దారి తప్పాము, ఏ దారిలో నడవాలో మనం ఎవరిని అడగాలి? క్షమాపణ ఎవరిని అడగాలి? ఒకసారి ఆలోచించి, ఒకవేళ మీరు దారి తప్పిన స్థితిలో ఉంటే ఎంత ప్రార్థన చేసినా ఆ సమస్య పోవట్లేదు, దారి తప్పారు అని తండ్రి చెప్తున్నాడు కాబట్టి ఈ మాటలు పట్టుకొని దేవుడి పాదాల దగ్గర కన్నీరు కార్చండి. ఇదే చేయండి ప్రార్థన, ఇంకేది చేయొద్దు. మీ కట్టడలు, మీ మాట ప్రకారం నడుచుకునే బుద్ధి నాకు దయచేయండి అయ్యా. పాపంలోకి పడకుండా, పాపపు చూపులు చూడకుండా, పాపపు ఆలోచనలు చేయకుండా నా ప్రవర్తన అంతటిలో కూడా మీరే నాకు తోడుగా ఉండండి. మీ చిత్త ప్రకారమే నడిచే బుద్ధిని, తెలివి, జ్ఞానాన్ని మీరు నాకు ఇవ్వండి అయ్యా. నా పూర్ణ హృదయంతో నేను జాగ్రత్తగా మీ మాట ప్రకారం జీవించాలంటే ఆ బుద్ధి మీరు దయచేస్తేనేనయ్యా అని ప్రార్థన చేయడం అలవాటు చేసుకోండి. Praise the Lord.